నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. ప్రకృతి విలయ తాండవంవిజయవాడనుఅతలాకుతలం చేయడం ఎందరో ప్రాణాలు కోల్పోవడం బాధిస్తోంది. ప్రధానోపాధ్యాయులు. ఈ ఏడాది విజయవాడలో భారీ వర్షాలు, వరదలు ముంచెత్తి ఎందరో మరణించడం ఉపాధ్యాయ దినోత్సవం జరపదలుచుకోలేదని విద్యార్థులు కేక్ తెచ్చి గురుపూజోత్సవం చేశారని కలిచేడు మైకా కార్మిక సంక్షేమ ఉన్నత కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె హరిప్రసాద్ రెడ్డి అన్నారు. పాఠశాలలో జరిగిన గురు పూజోత్సవంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఆయన విజయవాడ వరదలపై ఆయన పాడిన పాటను విద్యార్థులను కంటతడి పెట్టించిన ఆలోచింపజేసింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకటరమణయ్య, జయలలిత, మల్లికార్జున, విద్యా వాలంటీర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అయినటువంటి రాష్ట్రపతి పదవికి ఎదిగాడంటే ఎంత గొప్పవాడు, దాని వివరాలు, ఆయన యొక్క బాల్యము, విద్యాభ్యాసం, ఏ విధంగా రాష్ట్రపతి అయ్యాడు, వివరాలను కూడా చక్కగా మన ఉపాధ్యాయులందరూ వివరిస్తారు. ఈ కార్యక్రమం మొట్టమొదటిగా ప్రార్థనతో ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటాము. శ్రీమతి పి జయలలిత గారిని ప్రార్థన చేయవలసిందిగా.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
రండి మేడం. ఉద్దేశము, లేదా ఈనాటి కార్యక్రమము ఉపాధ్యాయ దినోత్సవం, టీచర్స్ డే. మీరందరూ కూడా ఉదయాన మాకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మేమందరం కూడా చాలా ఆనందపడడం జరిగింది. సరే, ఈనాటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మన అందరు ఉపాధ్యాయ బృందానికి ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరికీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శుభాభినందనలు. సరే, ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినం కాబట్టి మనందరికీ అంటే గురువులకే గురువు సర్వేపల్లి రాధాకృష్ణన్ చాలా తెలివి తెలివైనటువంటి వాడు. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో జన్మించడము, అందులో మన నెల్లూరు జిల్లా సర్వేపల్లి అనే గ్రామంలో జన్మించడం జరిగింది. తర్వాత ఆయన వాళ్ళ తండ్రి గారి ఉద్యోగరీత్యా తిరుత్తని, ఇప్పుడు తమిళనాడులో మద్రాసుకి ఈశాన్యంగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి తిరుత్తని అనే ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. తర్వాత ఆయన విద్యాభ్యాసం అంతా కూడా అక్కడే జరిగింది. సరే, ప్రాథమిక విద్యాభ్యాసం తిరుత్తనిలో జరిగింది. తర్వాత ఉన్నత విద్య కూడా అంటే హై స్కూల్ విద్య కోసము తిరుపతి, రాయవేలూరు, తర్వాత డిగ్రీ పట్టా ఇరవై సంవత్సరాల్లోనే థీసిస్ సబ్మిట్ చేశాడు బిఏ పట్టాలు ఆయన తత్వశాస్త్రం మీద. ఆ డిగ్రీ పట్టా మద్రాస్ యూనివర్సిటీలో చేయడం జరిగింది. తర్వాత ఎన్నో ఉన్నత చదువులు అభ్యసించడం జరిగింది. వాళ్ళ తండ్రి గారు అంటే వాళ్ళ కుటుంబము బాగా ప్రాస్పరస్, అంటే ఆర్థిక సంపన్న కుటుంబం కాబట్టి ఆయన చదువుకి ఎలాంటి ఆటంకం లేకుండా అదేవిధంగా బ్రిటన్లో కూడా చదవడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే మాతృభాష నేర్చుకున్న తర్వాత ఆయనకి ఆయన ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా సులభమైంది కాబట్టి, అంటే నేరుగా మనం టాపిక్లోకి వెళ్ళిపోతున్నాము, చాలా మన టైం తక్కువ ఉంది కాబట్టి. అక్కడ మన ఆయన మన సంస్కృతిని మన తత్వాన్ని అంతా కూడా బాగా వంట పట్టించుకున్నాడు బాగా చదువు ద్వారా. అదేవిధంగా ఇదే సందర్భంలో విదేశాల్లో చదివాడు కాబట్టి విదేశాల్లో ఉండేటువంటి ప్రముఖమైనటువంటి తత్వవేత్తల గురించి, వాళ్ళు రాసినటువంటి గ్రంథాల గురించి, అక్కడ ఉండేటువంటి పరిస్థితుల గురించి అవన్నీ కూడా కూలంకషంగా అధ్యయనం చేసి వాటిని మన భారతీయ సంస్కృతికి ఎలా అంటే భారతీయ సంస్కృతిని తక్కువగా చూసేవాళ్ళు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కదా పరిపాలించేది, అలాంటి ఆ పోకడని తగ్గించాడు. అంటే హిందూ సమాజము అదేవిధంగా హిందూ సంస్కృతి కూడా చాలా గొప్పది, హిందూ తత్వం కూడా చాలా గొప్పది అనేటువంటి భావాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉండేటువంటి మన భారతీయ తత్వానికి ఒక ప్రపంచంలోనే గొప్పదని నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి అలాంటి మనకి మన దేశము అదేవిధంగా మన ప్రాంతం అందించినటువంటి గొప్ప మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన చాలా యూనివర్సిటీల్లో ప్రొఫెసర్గా చేశాడు. ఉపాధ్యాయ ప్రొఫెసర్ అంటే అధ్యాపకుడు అనమాట. తర్వాత ఎంతోమందికి పట్టాలు అన్ని పరిశోధనా వ్యాసాలు వాటికి గైడెన్స్ కూడా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తించి భారతదేశ ప్రభుత్వం మొట్టమొదట ఉపరాష్ట్రపతి పదవిని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు అరవై ఏడు వరకు భారతదేశ రాష్ట్రపతిగా కూడా వ్యవహరించడం జరిగింది. ఈ సందర్భంలో ఆయన భారతీయతను ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేశాడు. భారతదేశంలో అనేక గొప్ప గొప్ప ప్రాజెక్టులు కట్టారు. భాక్రా నంగల్, అదేవిధంగా మనకి దగ్గరలో ఉన్న నాగార్జున సాగర్. ఆనాడు ఈ రెండు డ్యామ్స్ గాన లేకుంటే ఇప్పుడు కూడా మన దేశం ఇంత సస్యశ్యామలం ఉండేది కాదు. వాటిలో నెహ్రూ గారికి, అదేవిధంగా లాల్ లాల్ బహదూర్ శాస్త్రి గారికి, అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ వీళ్ళందరికీ కూడా ఆయన మార్గదర్శిగా ఉండి మంచి మంచి సూచనలు చేస్తూ భారతదేశం యొక్క ప్రతిష్టను ప్రపంచంలో ఇనుమడింపజేసిండు. ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడు, విద్యావేత్త, తత్వవేత్త, అదేవిధంగా రాయబారి, మంచి విదేశాల్లో పర్యటించి మన సంస్కృతిని, అదేవిధంగా మనకి ఏం కావాలి, అదేవిధంగా ప్రపంచం నుంచి మనం ఏం పొందాలి, ప్రపంచానికి మనం ఏమి ఇవ్వాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన తెలుసు కాబట్టి ఆయన అంత గొప్పవాడిగా ఎదగడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా ఆయన్ని మనం తలుసుకోవడమే చాలా గొప్ప. అలాంటి మహాపురుషులు భారతదేశంలో జన్మించడము, వాళ్ళ యొక్క ఔన్నత్యము, అదేవిధంగా వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనం స్మరించుకోవడమే మనకు వచ్చినటువంటి గొప్ప అవకాశం. అదేవిధంగా ఇదే విధంగా గురువులో ఎవరు కూడా గురువు లేనిది ఏమి సాధించలేరు. ఉదాహరణకి గురువులు గురువు మంచి గురువులో మంచి వాళ్ళు ఉంటారు. సరే, మనం అట్లా అనుకోకూడదు. మనం నా విషయం చెప్తాం, ప్రాథమిక పాఠశాల దశలో మనకి బాగా విద్యను అభ్యసించడానికి అవకాశం లేదు, ఉన్నారు గురువులు. కానీ మనం హై స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క ఎవరు అక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులు మనం వాళ్ళ యొక్క ఆకర్షణ అంటే వాళ్ళు చెప్పేటువంటి మాటలను బట్టి మనం ఆకర్షణ అవుతాం. మనం ఎప్పుడు హై స్కూల్కి వెళ్ళామో, నా విషయం తీసుకుంటే మా సైన్స్ మాస్టర్ అజమతుల్లా, ఎండి అజమతుల్లా, నెల్లూరులో ఉండడు, ఈ మధ్య చనిపోయాడు ఆయన. ఆయన దగ్గరే ఉండేది మనం. ఆయనకి ఆహారం తెచ్చేయడము, ఆ తర్వాత మంచినీళ్ళు తెచ్చేయడము, అర్థమైందా? ఆయన రాత్రులు ఆయన దగ్గరే పండేసుకొని మనకు చదువు చెప్పేవాడు. ఆ రోజుల్లో కష్టం కదా. ఆ విధంగా మనం ఎనిమిది తొమ్మిది పది సంవత్సరంలో ఆయన దగ్గర ఉన్నాం కాబట్టి మనం అప్పుడే సైన్స్ ఎవరు అయిపోయినాం ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లోనే.
తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళాం కదా, బాటనీ జువాలజీ. ఎందుకంటే అక్కడ ఇంట్రెస్ట్గా ఉండేది మన కుల్లూరు అని ఉంది, అక్కడ పోలయ్య సార్ అని, చిరంజీవి సార్ అని ఇట్లా ఉండేవాళ్ళు. ఫిజిక్స్ సార్ నాగేశ్వరరావు సారు, వీళ్ళందరూ కూడా బాగా, ఎందుకంటే బాగా వాళ్ళ దగ్గర ఉంటాం కాబట్టి చార్జ్ చేసేవాళ్ళు. నైట్ అక్కడ ఉండి పండుకొని చదువుకుంటూ ఆ విధంగా చేస్తూ ఆ విధంగా మనం డెవలప్ అవడం జరిగింది. డిగ్రీకి వెళ్ళే తలకి సుభాష్ శామ్యూల్ సార్, సుభాష్ శామ్యూల్ ఇక్కడ చూడండి అందరూ ఉన్నారు, గురువులు అందరూ ఉన్నారు, అన్ని మతాలకు చెందిన గురువులు ఉన్నారు, వచ్చారు. ముస్లిమ్స్ వచ్చారు, హిందూస్ వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చారు. కాబట్టి అందరిలో ఉంటుంది విజ్ఞానం అనేది, మనం అది తీసుకున్న దాంట్లోనే ఉంది. కాబట్టి ఈ విధంగా అలాంటి మనకి విద్యను ఇచ్చినటువంటి అలాంటి గొప్ప వాళ్ళందరూ కూడా, ఆ ఉపాధ్యాయులందరూ కూడా ఈ సందర్భంగా స్మరించుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మేడం గారు.
లేకపోయినట్లయితే బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, అంటే దేవుళ్ళకు సైతం గురువులు ఉన్నారు. కృష్ణుడికి సాందీపుడు గురువు. గురువు గారు చెప్పినట్టు విన్నాడు కాబట్టే ఆయన లోకాన్ని శాసించే గురువు అయ్యాడు. అంత పెద్ద కురుక్షేత్ర రణరంగాన్ని, కురుక్షేత్ర యుద్ధాన్ని చక్కగా నడిపించినటువంటి సారథి అయినాడు ఆయన. కాబట్టి గురువులు ఎప్పుడూ గొప్పవాళ్లే. గురువు ఎప్పుడూ నిచ్చెన లాంటి వాడు. నిచ్చెన నుంచి మీరు అందుకోవాల్సినటువంటి వాటిని అందుకోవడానికి ఎక్కుతారు. నిచ్చెన ఎప్పుడైనా ఎక్కుతుందా? ఎక్కలేదు. గురువు కూడా అలాంటి వాడు. మిమ్మల్ని మెట్లెక్కించి మీరు అందుకోలేనటువంటి గొప్ప గొప్ప విషయాలను అందుకునే విధంగా చేస్తాడు. తెలుసుకోలేనటువంటి విషయాల్ని, గొప్ప గొప్ప విషయాల్ని తెలుసుకునే విధంగా చేస్తాడు. తానెప్పుడు అక్కడే ఉంటాడు, కానీ మిమ్మల్ని మాత్రం ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకుంటాడు. మీకు ఇంకొక విషయం చాలాసార్లు చెప్పున్నాను. పిల్లలు ఎప్పుడు మా పిల్లలు సాధించిన విషయాల కంటే కూడా మీరు మీ ఉద్యోగంలో కానీ మీ జీవితంలో కానీ గొప్ప పనులు సాధించినప్పుడు, గొప్ప స్థాయిలో నిలిచినప్పుడు మా ముఖంలో ఒక వెలుగు కనిపిస్తుంది. మేము మీరు రేపు ఎప్పుడన్నా మాకు కనిపించి, మేడం మేము ఏం చేస్తున్నాం నాన్న అనగానే మేము ఫలాన్ని చేస్తున్నాం అన్నప్పుడు ఆ ఆనందానికి అవధులు ఉండవు.
ఉంది అంటే ఉంది మళ్ళీ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞాన అంధకారాన్ని తొలగించి విజ్ఞాన వినీధిలో వినువీధిలో విహరింపచేయువాడు గురువు. అంతేకాదు, కటిక దారిద్ర్యంతో బాధపడుతున్నటువంటి పేద శిష్యులను సంపన్నవంతులుగా చేయగలిగిన నిర్మల మనసు కలిగినటువంటి సమాజంలో ఉండే ఏకైక వ్యక్తి గురువు మాత్రమే. ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే పేదవాడిని పైకి తీసుకురావాలంటే వాడు మన కులమా అని చూస్తాడు. ఒక పూజారి దగ్గరికి వెళ్తే వీడికి వేదం నేర్పించాలంటే వీడు బ్రాహ్మణుడా అని చూస్తాడు. కానీ కులం చూడడు, మతం చూడడు, ధనం చూడడు, కేవలం గుణం చూసి దానం, విద్యను దానం చేసే ఏకైక నిర్మల వ్యక్తి దేవుడి కంటే గొప్పవాడు మన గురువు గారు. అటువంటి గురువు గురించి అటువంటి గురువు గురించి ఒక రోజు కేటాయించబడింది అంటే దాని వెనుక ఆ ఫోటోలో ఉండే ఆయన గొప్పవాడు డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ. అబ్బాయిలు మీరు బాగా జాగ్రత్తగా ఒక మాట వినండి. ఆయన ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు వాళ్ళ గురువు గారు ఒక మాట అన్నారంట, నాయన ఈ దేశం మెచ్చుకునేంత గొప్పోడవుతావు నువ్వు అన్నాడంట. అయ్యాడా లేదా? ఎలా అయ్యాడో? క్రమశిక్షణ తగ్గ. విద్యకు క్రమశిక్షణే వెన్నుముక. ఆయన భారతదేశ రాష్ట్రపతి అయిన తర్వాత నేరుగా వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళాడు. ఆయన ముసలోడైపోయి బతుకున్నాడు. అప్పటికి ఈ మహా విజయాన్ని వినడం కోసం బతికించాడు దేవుడు. రాష్ట్ర ఉపరాష్ట్రపతి అయిన తర్వాత నేరుగా గురువు దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నాడు. అప్పుడు అన్నాడు, మీరు అన్న మాట అక్షర సత్యమైంది గురువర్య, మీ పాదాభివందనం అని ఆయన కాళ్లకు ముఖ్య వంగి దండం పెట్టుకున్నాడు ఒక ఉపరాష్ట్రపతి. అది గురువుకు ఉండే స్థానం. అంతేగాని గురు పూజోత్సవం జరుపుతాం, అయ్యవార్లందరూ వచ్చేయండి సభకి, ఆ మీ సీట్లో మీరు కూర్చోండి, జనాలు నిలబడుకోండి, పోలీసులు లాఠీ చార్జ్ చేస్తాము అని గురు పూజోత్సవంలో చాలా సార్లు లాఠీ చార్జ్ గురువులే కొట్టేశారు. అట్టుంది నేటి రాజకీయ పరిస్థితులు, రాజకీయ నాయకులు. పేపర్లో కూడా చూసాం మనం. అది గురుస్థానం. అది ఒక ఉపరాష్ట్రపతి వచ్చి గురువు గారి కాళ్ళకు మొక్కాడు. ఆ స్థానం కేవలం గురువులకే ఉంటుంది. గురువు విలువ తెలిస్తే చాలు. ఒక కవి అంటాడు, ఈ భూమినంతా కాగితంగా చేసి, ఎవరెస్ట్ కొండని పెన్నుగా చేసి, పసిఫిక్ మహాసముద్రమును ఇంకుగా మార్చి గురువు గొప్పతనం రాస్తూ పోతే పేపర్ అయిపోతుంది, ఇంక్ అయిపోతుంది, కానీ గురువు గొప్ప తనం ఇంకా మిగిలే ఉంటుందంట.
విద్యార్థులకు ఆశీస్సులు. ఈరోజు మాకు చాలా గొప్పగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు మేమే చేస్తూ ఉన్నాం, మాకు హెల్ప్గా పిల్లలు ఉండేవాళ్ళు. ఈసారి మమ్మల్ని ఇటువైపుకు రానివ్వకుండా పిల్లలు ఇదంతా అరేంజ్ చేశారు. మాకు ఇది ఒక గిఫ్ట్గా ఇచ్చారు. దానికి చాలా సంతోషం వేసింది నాకు. నెక్స్ట్, ప్రతి ఒక్కళ్ళకి తల్లి ప్రథమ గురువు కదా. ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఒక సీఎంకైనా ఎవరికైనా గురువు అనేది ఒకళ్ళు ఉంటారు. అటువంటి గురువుని ప్రవృత్తిలాగా పోల్చి చెప్తారు. ఎందుకని తను నిలువెల్లా కరిగిపోతూ కూడా ప్రపంచానికి వెలుగునిస్తారు. అటువంటి వ్యక్తి గురువు గారు. ఆ గురువు మనకి చెప్పకపోతే కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియవు. చదువు అనేది ఇంట్లో వాళ్ళైనా అమ్మోళ్ళైనా నేర్పుతారు. ఏబిసిడీలు చదువు రాని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, వాళ్ళైనా నేర్పించగలరు. కానీ మంచి బుద్ధులు రావాలి, క్రమశిక్షణ రావాలి. అలా రావాలంటే స్కూల్కి రావాలి. స్కూల్కి వస్తే చాలా చాలా విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. మీరు నలుగురితో మసులుకోవడం, ఫ్రెండ్షిప్, సర్దుబాటు గుణం, ఇలాంటివన్నీ కూడా స్కూల్కి వస్తేనే అలవడతాయి అన్నమాట. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఎవరైనా జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ముందుగా మనకి చదువు అనేది ఎంతో అవసరం. ఈ చదువు మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ముందు మనకి గురువు దగ్గర నుంచే వస్తుంది. మనం గురువుల్ని ముందు గౌరవించడం అనేది నేర్చుకోవాలి ప్రతి ఒక్కరూ. అలాగే మంచి చెడు జ్ఞానం ఇవన్నీ మనకి ఎవరు నేర్పుతారు? మనకి మన ప్రతి స్కూల్లో టీచర్ ద్వారానే పిల్లలు అనేది నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే గొప్ప వాళ్ళు అయినప్పుడు కూడా సంతోషించేది మొదట తల్లిదండ్రులతో పాటు గురువు కూడా చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే మన దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకున్న పిల్లవాళ్ళు ఈరోజు ఇంత గొప్ప వాళ్ళు అయ్యారని వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తులో మంచిగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను.
నవీన్ కూడా మిమ్మల్ని ఉద్దేశించి
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈ ఈ విద్యా సంవత్సరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులకి నిజంగా నా మా ఉపాధ్యాయులందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాస్తవంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మన పాఠశాలలో చాలా ఘనంగా జరుపుకుంటూ నా సహచర ఉపాధ్యాయుల్ని ఏదో చంద్రుడికి నిలుపోగలే ఆ ఉన్నత ఆశయాలు కలిగినటువంటి ఆ టీచర్స్ని చిరు సత్కారం చేస్తూ వచ్చారు. కానీ ఈ సంవత్సరం ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల మన అపర చాణక్యుడు, రాజకీయ దురంధరుడు, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ కలిగి మిమ్మల్ని అందరినీ పరిపాలించేటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేమి, ఆయన సిబ్బంది అయితేమి, అధికారులు అయితేమి, అనధికారులు అయితేమి, ఎంతోమంది గత వారం రోజులుగా ప్రకృతి వైపరీత్యాల వల్ల తుఫాన్లు సంభవించి అతలాకుతలం అయిపోయి ఎంతో మంది నిరాశ్రయులయ్యి ఎంతో మంది చనిపోవడం జరిగింది. ఈ ఈ తరుణంలో నాకు మనస్సు ఎందుకో కలత చెంది ఈ ఈసారికి ఈ ఉపాధ్యాయ దినోత్సవం సింపుల్గా విద్యార్థులు జరపడం నిజంగా జరపకుండా ఇప్పుడు వరకు ఆగాము. కానీ విద్యార్థులు ముందుకొచ్చి సార్ మేము ఈరోజు టీచర్స్ డే మిమ్మల్ని మేమేదో సత్కరించుకుంటాము, చాలా సంతోషం. నిజంగా చాలా విద్యార్థులకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఒక చిన్న గీతాన్ని ఇంతకు ముందు కూడా వినిపించుంటారు ఈ గీతాన్ని. ఈరోజు నాకు తెలిసినటువంటి గీతాన్ని వినిపిస్తున్నాను, పాడుతున్నాను. దీని వైద్యం
ఎందరో మరెందరో బలైపోయారు, ఎందరో మరెందరో బలైపోయారు. పెనావూరెత్తులు పెను తుఫాను కౌగిలిలో, పెనావూరెత్తులు పెను తుఫాను కౌగిలిలో, ఎందరో మరెందరో బలైపోయారు. చెల్లి పెళ్లి చేద్దామని పట్నమెల్లి అన్నయ్య, చెల్లి పెళ్లి చేద్దామని పట్నమెల్లి అన్నయ్య, చీరలు నగలెత్తుకొని తిరిగొచ్చెను అయ్యా. తిరిగొచ్చిన అన్నయ్యకు చెల్లి శవం పలికే స్వాగతం, చెల్లి శవం పలికే స్వాగతం. ఎందరో మరెందరో బలైపోయారు. పదేళ్ళ బాబును చెట్టు కొమ్మ పట్టించి, పదేళ్ళ బాబును చెట్టు కొమ్మ పట్టించి, పాపం ఆ తల్లి తన కుమారునికి ఇచ్చిన చివరి సందేశం ఏంటో తెలుసా? కొమ్మ పట్టు విడవకురా కన్నయ్యా, ఉప్పెనా కాటేయును మాయ్యా,
బొమ్మ పట్టు విడవకురా కన్నయ్యా, ఉప్పెనా కాటేయును మాయ్యా, ఇల్లేదో తెలియక అమ్మెక్కడ కానరాక, ఇల్లేదో తెలియక అమ్మెక్కడ కానరాక, విలపించెను ఆ బాలుడు అమ్మా అమ్మాయని. ఏమని చెప్పుదు బాబు మీ అమ్మా, ఏ రేవుకు చేరిందో అమ్మా, ఎందరో మరెందరో బలైపోయారు. ఇల్లు కూలి చెట్టు కూలి కూడు పెట్టు కొడుకు పోయి, ఇల్లు కూలి చెట్టు కూలి కూడు పెట్టు కొడుకు పోయి, నాకెవ్వరు దిక్కు అని విలపించిరి వృద్ధులు. ఆ నాకెవ్వరు దిక్కు అని విలపించిరి వృద్ధులు. ఎందరో మరెందరో బలైపోయారు. ఈ వరద తాకిడిలో ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. వాళ్ళందరూ కూడా త్వరలో అందరూ కూడా సహాయాన్ని మేము తయారు చేస్తున్నాం. మొట్టమొదటిగా మన పాఠశాల నుంచి కూడా మన ఉపాధ్యాయులు మీ అందరూ గ్రామస్తులతో కూడా కొంత అమౌంట్ని కలెక్ట్ చేసి, అది వస్త్రాలు అయితే కావచ్చు, ధాన్యం అయితే కావచ్చు, మనీ అయితే కలెక్ట్ చేసి మన పాఠశాల నుంచి కొంత అమౌంట్ని పంపిస్తాం అందరూ ఉపాధ్యాయులు అందరి సహకారంతో. ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసి దీనికి అధ్యక్షుడికి ఒక దిశ దశ మార్చిన వెంకటరామ మాస్టర్ గారికి మరియు నా సహచర ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థులందరికీ కూడా ఈరోజు మళ్ళా ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.
బాగానే చదువు. నువ్వు ఎలా చదువుతున్నావు?
నేను బాగానే చదువుతాను. నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి?
నాకు అన్నిట్లో బాగా, అన్నిట్లో మంచి మార్కులు వచ్చాయి. నీకు ఎలా వచ్చింది?
నేను అన్నింటిలో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాను.
నువ్వు ఎలా చదువుతున్నావు?
నేనేం బాగానే చదువుతున్నా. నువ్వు?
నీ- నీకు ఎలా వచ్చింది చదువు?
నువ్వు చెప్పు, నీకు ఇన్ని మార్కులు ఎలా వచ్చాయి?
నీకు ఇన్ని మార్కులు ఎలా వచ్చాయి?
నేనే కష్టపడి నేర్చుకున్నాను.
నువ్వు ఇప్పుడు.
నువ్వు ఎలా నేర్చుకున్నావు?
నా గురువుల వల్ల నాకు ఇన్ని మార్కులు వచ్చాయి. నువ్వు కూడా చెప్పు.
సారీ రాజేష్, గురువు వల్ల చదువు గురువు.
Very good.